హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము అటుకుల చక్రాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టూ గ్లాసెస్ బియ్యపిండి, వెయిట్ వైజ్ వచ్చేసి అర కేజీ బియ్యపిండి. ఇప్పుడు బియ్యపిండిని పక్కన పెట్టుకొని ఒక గ్లాస్ లావు అటుకులు తీసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి వేసుకుందాం. అటుకుల్ని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని ఇందాక తీసుకున్న బియ్యపిండి బేషన్లోకి జల్లించుకోవాలి. అదే గ్లాస్తో అర గ్లాస్ పుట్నాలు తీసుకోవాలి. ఇప్పుడు పుట్నాల్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న పుట్నాల పౌడర్ని ఇందాక తీసుకున్న బియ్యపిండి బేషన్లోకి వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత లాస్ట్లో రవ్వలాగా మిగిలింది, అది తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ పిండిలో వన్ స్పూన్ వాముని నలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుందాం. వన్ స్పూన్ కారం వేసుకుందాం. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. Three to four spoons oil తీసుకొని బాగా వేడి చేసి పిండిలో కలుపుకోవాలి. ఇలా కలిపితే చక్రాలు చాలా క్రిస్పీగా వస్తాయి. నూనె ప్లేస్లో నెయ్యి అయినా బటర్ అయినా యూజ్ చేయొచ్చు. నూనె పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటూ కలిపితే నూనె బాగా పడుతుంది పిండికి. కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగానే కలుపుకోవాలి. లూజ్గా కలుపుకుంటే చక్రాలు విరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. కొంచెం పిండి తీసుకొని చక్రాల గిద్దల్లోకి పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని చక్రాల్ని ఒత్తుకోవాలి. నురగ పొయ్యేంత వరకు వేయించుకుంటే చక్రాలు వేగినట్టే. ఇప్పుడు చక్రాల్ని తీసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. అలానే ఇంకొక వాయి వేసుకుందాం. చక్రాలు వేగాయి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. అటుకుల చక్రాలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.